స్వార్థం అంటే అర్థం ఏంటి? స్వార్థం అంటే నా కాడున్న వేరే వాడికి సహాయం చేయలేకపోవటం స్వార్థం. స్వార్థం అంటే నాకు అన్నీ ఉన్న ఎదుటి వ్యక్తిని నేను చులకనగా మాట్లాడటం స్వార్థం. స్వార్థం అంటే నేను జీవిస్తున్నంతకాలం సుఖవైభవాలు అనుభవించినా నా ఎదుటి కష్టపడుతున్న వ్యక్తిని చూసి నేను చిన్న హెల్ప్ చేయకపోవటం స్వార్థం. స్వార్థం ఒక వ్యక్తిలో ఉంటే ఎదుటి వ్యక్తికి ఏమి చేయలేడు కూడా. స్వార్థం ఉంటే ఎదుటి వ్యక్తిని మనం ఏమి చేయలేము కూడా. స్వార్థం వీడితే ఏదైనా మనం చేయగలుగుతాం. స్వార్థం అంటే ఇంకా ఎన్నో ఉన్నాయి. స్వార్థానికి అర్థం ఎదుటి వ్యక్తిని మనం ప్రేమించలేకపోవటం స్వార్థం.
నాకు కోట్ల ఆస్తుంది, ఎవడికో పెడితే నాకేం వస్తుంది?